ఏమని విమర్శ చేస్తారు?
చీరల విషయంలో ఇంకా చీరలు ఇంకా పంచలేదు.
ఏమని విమర్శ చేస్తారు చెప్పండి? ఇస్తామని చెప్పాం కదా, ఇస్తామని చెప్పాము. గ్రూప్లలో ఉన్న వాళ్ళకి ఇద్దరికి, అందరికీ రేషన్ కార్డు ఉన్న కుటుంబానికి చీర తప్పకుండా అందరికీ ఇస్తామనేది
అంటే ప్రతి ఆడబిడ్డకి ఇవ్వకుండా ఓన్లీ గ్రూప్లలో ఉన్న వాళ్ళకి.
నేను చెప్పింది మొత్తం వినలేదేమో. అందరికీ ఇస్తాము. తెలంగాణలో ఉన్నటువంటి వైట్ రేషన్ కార్డులో ఉన్నటువంటి మహిళలందరూ కూడా చీరలు అందుకోబోతున్నారు. గ్రూప్లలో ఉన్నటువంటి మహిళలకు 2 చీరలు అందుకోబోతున్నారు. రేవంత్ రెడ్డి గారు మహిళా సంక్షేమం కోరుకుంటూ కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేయాలన్నారు. వాళ్ళని ఉత్తేజపరుస్తూ వాళ్ళకి ఎంకరేజ్ చేస్తున్నటువంటి మరి ఎవరెవరైతే డ్వాక్రా గ్రూప్ ద్వారా కానీ వివిధ గ్రూప్లలో ఉన్నటువంటి మహిళలకు అందరికీ ఎంకరేజ్మెంట్ గా 2 చీరలు ఇవ్వబోతున్నాము. ఇది మా ప్రత్యేకత, ఇది మా ప్రత్యేకత.
అంటే గతంలో గత ప్రభుత్వంలో 10 రోజుల ముందే ఇచ్చారు.
ఎక్కడి నుంచో గుజరాత్ నుంచి తీసుకొని వచ్చిన చీరల్ని ఇక్కడ అవి కనీసము మసిగుడ్డకు కూడా పనికిరాని చీరలు కాదు. 800 రూపాయలు ఖరీదైన చీర, తెలంగాణ నేతన్నల చేత నేర్పించినటువంటి చీరల్ని వారికి ఆదాయం కల్పిస్తూ వారికి ఆర్థిక వనరుల్ని సృష్టిస్తూ మా తెలంగాణ ప్రభుత్వం తీసుకునే.
అంటే గతంలో.
బతుకమ్మ చీరలు అందినాయా?
వాడు ముఖం ఇస్తాడు, వాడి ముఖం ముందు అద్దంలో చూసుకోమని, చూసుకున్నాక బతుకమ్మలు చీరలు పంచుతాడు. వాడి ముఖానికి చీరలు పంచుతాడా? వాడు ఎన్నో చెప్పుకుంటుండు, వాడు ఒక్కటి ఇస్తలేడు. ఆ ముఖానికి వాడొక సీఎం, వాడొక చీర. ఆ చీర ఎవరు ఆశపడిండు? చీర కొనుక్కునే అవకాశం భగవంతుడు మాకు ఇచ్చాడు, ఇవ్వలేదని కాదు. వాడు అంటాడు మహిళా మండలికి ఒక చీర ఇస్తా అంటాడు, జరసేపట్ల సంక్రాంతికి ఇస్తా అంటాడు, శివరాత్రికి ఇస్తా అంటాడు. వాని ముఖం వాడు ఎందుకు ఇస్తాడు బేటా? వానికి ఆందానికే సరిపోవు, మాకేమి ఇస్తాడు ఆడు గరీబోళ్ళకు? ఆడు ఇయ్యాడు బేటా.
కాదు, బతుకమ్మ పేరు తీసి ఇందిరమ్మ పేరు పెట్టారు కదా, దాన్ని మీరు
అట్లా ఇందిరమ్మ పేరు, ఇందిరమ్మ ముండరాలు ముత్యాలు ఎట్లా ఎట్లా కట్టుకుంటారు చీరలు? ఇందిరమ్మ ఎవరు మనకు? ఇందిరమ్మ పోయి కాలం అయిపోయింది, ఆమెకి ఏం లేదు మన దగ్గర. ఇప్పుడు ఇందిరమ్మ ఎందుకు వానికి? ఇందిరమ్మ వానికి ఇదా? వానికి ఏమైతుంది ఇందిరమ్మ? ఇందిరమ్మ చీరలు మాకెందుకు బాబు? మా ముత్తైదులు ఎట్లా కట్టుకుంటారు? అన్ పెళ్ళాం ఉంది కదా, అన్ పెళ్ళాం కట్టుకుంటుందా? కట్టుకోదు. మన అందరూ ముత్తైదులు అందరం పసుపు కుంకుమ చల్లగా ఉండాలి కదా. వాడు చేసేదంతా రాగు. వానికి దిమాకు ఉన్నదో లేదో, వాడు ఎంత పొట్టిగున్నాడో అంత దిమాకు కూడా కోడిగుడ్డ అంతనే ఉన్నది వానికి.
NEWS NTNS channel ప్రతిక్షణం ప్రజల కోసం పోరాడే channel. News NTNS channel subscribe చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. బ్రేకింగ్ న్యూస్: బతుకమ్మ చీర లేదు, ఇందిరమ్మ చీర లేదు అని మహిళలకు కాంగ్రెస్ పార్టీపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మహిళ సంఘం ఉన్న సభ్యులు రెండు చీరెలు ఇందిరమ్మ చీరలు ఇస్తాం, మరి 800 రూపాయల ఒక చీర నేత కార్మికులు పని ఇచ్చి చేశాము. రేషన్ కార్డులు ఉన్న మహిళలు అందరికీ రెండు ఇస్తాం అని చెప్పి మహిళకు ఇవ్వకుండా ఇప్పుడు ఎన్నికల కోడ్ అని జెండా గద్దెకు విగ్రహాలకు చుడుతున్న అధికారుల బతుకమ్మ చీరలు ఇందిరమ్మ చీరాలను పార్టీ జెండా గద్దెకు చుడుతున్న అధికారుల నిర్లక్ష్యం.
స్థానిక సంస్థల నోటిఫికేషన్ ఈరోజు విడుదలైనందున ఎన్నికల నియమావళి అమలులోకి వచ్చింది. అప్రమత్తమైన అధికారులు నియమావళికి అనుగుణంగా పలు చర్యలు చేపడుతున్నారు. కొన్ని చోట్ల అధికారులు చేస్తున్న అతి హడావుడి ప్రజలకు ఆగ్రహం తెప్పిస్తోంది. ఎన్నికల కోడ్ నేపథ్యంలో బతుకమ్మ చీరలను పార్టీ దిమ్మలకు కట్టిన అధికారులు. బతుకమ్మ చీరలు మహిళలకు ఇవ్వకుండా ఇలా దిమ్మలకు కట్టడం ఏంటని ఆగ్రహం. నకిరేకల్ మండలంలోని మంగళపల్లి గ్రామంలో ఘటన.
కేసీఆర్ ఒకటైతే చేసిండా, వెనకటికి ఎప్పుడు మొగోళ్ళు బతుకమ్మలు ఆడంగా నేను చూలే. ఆడిందానే ఇప్పుడు నాణ్యమానే ఇక్కడ మా వాళ్ళు పెద్ద మనుషులు చాలా మంది వెనకటికి ఎప్పుడు నాణ్యమా? కానీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక వాళ్ళ మంత్రులందరూ చీరలు కట్టించి బతుకమ్మలు ఆడిస్తున్నారు. ఎవరినైనా చూడు, మంత్రి బతుకమ్మ వచ్చిందంటే వాడే ఆడేళ్ళ కంటే ఎక్కువ ఊగులాడుతుండు మంత్రులు. ఇక బోనం కుండ కూడా ఆడబిడ్డలు ఎత్తుకోవాల్సిన బోనం కుండను కూడా ఈ మంత్రులు వదులుతలేరు. ఆయన ఈ సన్నాసులను ఎత్తి
ఇప్పుడు తీసుకుంటే 10,000 వస్తుంది రైతు బంధు, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 15,000 వస్తుంది. ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే 2,000 వస్తుంది. కానీ ఒక్క నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము 4,000 ఇస్తాం.
కౌలు రైతులకు కూడా ఏడాదికి ఎకరాకు 15,000.
ఆడబిడ్డల ఖాతాలో 2,500 రూపాయలు ప్రతి నెల.
10వ తరగతి పాస్ అయితే 10,000 రూపాయల నగదు.
ఈ రోజు 1,00,000 రూపాయలే వస్తున్నాయి. వచ్చే నెల మీరు తీసుకుంటే 1,00,000తో పాటు తులం బంగారం ఆడబిడ్డలకై 4,000 రూపాయల నిరుద్యోగ భృతిని ఇచ్చి
అన్ని ఫ్రీ అంటే మా ఫ్రీగా ఇస్తామని కాదండి, మీ నుంచి గుంజుకొని మీకే ఫ్రీగా ఇస్తామని, మీ నుంచి గుంజుకొని మీకే ఫ్రీగా ఇస్తామని చెప్తున్నాను. మీరు అన్ని ఫ్రీ అంటే సార్ హెరిటేజ్ షేర్స్ అమ్మి ఫ్రీగా ఇస్తానులే, రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ లో ఇల్లు అమ్మి మీకు ఫ్రీగా ఇస్తానులే, మాకున్నాయి.